రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
భారత సముద్రయాన సమాజానికి ఇది ఒక పెద్ద షాక్. మధ్య మొజాంబిక్లోని బీరా పోర్ట్ సమీపంలో జరిగిన పడవ ప్రమాదంలో కనీసం ముగ్గురు భారతీయ పౌరులు మరణించారు మరియు ఐదుగురు ఇంకా గల్లంతయ్యారు. వారి కోసం ముమ్మర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఈ విపత్తు స్థానిక కాలమానం ప్రకారం అక్టోబర్ 17, 2025 శుక్రవారం నాడు ఒక ట్యాంకర్ షిప్కు సిబ్బందిని మార్చే క్రూ ట్రాన్స్ఫర్ సాధారణ ఆపరేషన్ సమయంలో జరిగింది. మొత్తం 14 మంది భారతీయ పౌరులు ప్రయాణిస్తున్న లాంచ్ బోటు తీరంలో లంగరు వేసిన ఓడను చేరుకునే ప్రయత్నంలో ఊహించని విధంగా బోల్తా పడింది. మొజాంబిక్లోని భారత హైకమిషన్ నుండి అందిన ప్రాథమిక నివేదికల ప్రకారం ఐదుగురిని విజయవంతంగా రక్షించారు. కానీ మిగిలిన ఐదుగురు గల్లంతైన వారి పరిస్థితి ఇంకా అనిశ్చితంగా ఉంది. స్థానిక మొజాంబిక్ అధికారులు మరియు సముద్ర ఏజెన్సీలతో సమన్వయంలో గాలింపు మరియు రెస్క్యూ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. విదేశాలలో పనిచేస్తున్న భారతీయ సిబ్బంది యొక్క భద్రతా ప్రోటోకాల్స్ గురించి ఈ విపత్తు కీలక ప్రశ్నలను లేవనెత్తింది. మరణించిన వారి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
నిన్న అక్టోబర్ 17, 2025 శుక్రవారం నాడు మధ్య మొజాంబిక్లోని బీరా పోర్ట్ వద్ద జరిగిన విషాదం భారతీయ సముద్ర కార్మికుల కుటుంబాలను తీవ్ర ఆందోళనలోకి నెట్టింది. ఇది బహిరంగ సముద్రంలో సుదూర ప్రయాణం కాదు, కేవలం ఒక సాధారణ స్వల్పదూర ఆపరేషన్, అంటే సీక్వెస్ట్ అని ప్రాథమిక సముద్ర నివేదికల ప్రకారం పేరు పెట్టబడిన ట్యాంకర్ షిప్కు సిబ్బందిని తరలించడం. మొత్తం 14 మంది భారతీయ పౌరులు ఉన్న లాంచ్ బోటు ఊహించని విధంగా బోల్తాపడింది. సముద్రయాన పరిశ్రమలో సిబ్బంది బదిలీ సమయంలో ప్రమాదాలు జరగడం చాలా కాలంగా ఉంది. గతంలో ఇదే విధమైన చిన్న ప్రమాదాలు తరచుగా సరిగా శిక్షణ లేకపోవడం, ప్రతికూల వాతావరణ పరిస్థితులు లేదా చివరి దశ ప్రయాణానికి ఉపయోగించే చిన్న లాంచ్ బోట్లలో అధిక భారం వేయడం వంటి కారణాల వల్ల జరిగాయి. మొజాంబిక్లో జరిగిన ఈ నిర్దిష్ట ప్రమాదానికి ఖచ్చితమైన కారణం ఇంకా నిర్ణయించబడలేదు. అయినప్పటికీ ఇటువంటి సంఘటనల యొక్క ప్రపంచవ్యాప్త ఫ్రీక్వెన్సీ, ముఖ్యంగా థర్డ్ పార్టీ లాంచ్ సేవల విషయంలో కఠినమైన అంతర్జాతీయ సముద్ర భద్రతా నిబంధనల ఆవశ్యకతను ఎప్పుడూ నొక్కి చెబుతుంది. ఉదాహరణకు, జనవరి 2023లో గల్ఫ్ ప్రాంతంలో జరిగిన ఇదే విధమైన చిన్న ప్రమాదం సైన్ ఆన్ మరియు సైన్ ఆఫ్ ఆపరేషన్ల కోసం ఉపయోగించే స్థానిక పడవ యొక్క నిర్వహణ గురించి ఆందోళనలను పెంచింది.
పడవలో ఉన్న 14 మంది భారతీయులలో మొజాంబిక్లోని భారత హైకమిషన్ నుండి వచ్చిన తాజా అధికారిక అప్డేట్ బాధాకరమైనది. ముగ్గురు మరణించినట్లు ధృవీకరించబడ్డారు, ఐదుగురు రక్షించబడ్డారు మరియు సురక్షితంగా ఉన్నారు మరియు ఐదుగురు ఇంకా గల్లంతయ్యారు. రక్షించబడిన సిబ్బందిలో ఒకరు ప్రస్తుతం బీరా ఆస్పత్రిలో వైద్య చికిత్స పొందుతున్నారు మరియు ఒక కాన్సులర్ అధికారి అతని ఆరోగ్య సంరక్షణను నిర్ధారించడానికి అతన్ని సందర్శించారు. చనిపోయిన మరియు గల్లంతైన వారందరూ భారతీయ సిబ్బంది సభ్యులే, నావికులు, టెక్నీషియన్లు లేదా సహాయక సిబ్బంది. వీరు ప్రపంచ సరఫరా గొలుసును నడపడానికి వేల మైళ్లు ప్రయాణిస్తారు. అన్ని కుటుంబాలకు పూర్తిగా తెలిసేంతవరకు వారి గుర్తింపులను ప్రస్తుతం నిలిపివేయబడ్డాయి. కానీ వీరు ఈ భయంకరమైన వృత్తి ద్వారా తమ కుటుంబాలకు మద్దతు ఇచ్చే భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన వ్యక్తులు. గల్లంతైన వ్యక్తుల కుటుంబాలు ఇప్పుడు తీవ్ర ఆందోళనతో ఎదురుచూస్తున్నాయి. హైకమిషన్ మరణించిన వారి కుటుంబాలతో సంప్రదింపులు జరుపుతోందని, కాన్సులర్ సేవలు మరియు మృతదేహాలను స్వదేశానికి తీసుకురావడం సహా సాధ్యమైన అన్ని సహాయాలను అందిస్తోందని పేర్కొంది. స్థానిక మొజాంబిక్ అధికారులు మరియు సముద్ర ఏజెన్సీలు భారత మిషన్తో కలిసి గల్లంతైన ఐదుగురిని గుర్తించడానికి ముమ్మర గాలింపు మరియు రెస్క్యూ ఆపరేషన్ను నిర్వహిస్తున్నాయి.